కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ ప్రకాశం జిల్లా పొదిలిలో ముస్లిం మత పెద్దలు, ముస్లిం సోదరులు కలిసి పెద్ద ఎత్తున శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పెద్ద మసీద్ దగ్గర నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ సంఖ్యలో ర్యాలీగా బయలుదేరిన ముస్లిం సోదరులు చేతికి నల్ల బ్యాడ్జీ కట్టుకుని నిరసన తెలిపారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో అధికారికి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు మాట్లాడుతూ వక్ఫ్ సవరణ బిల్లును ఆమోదిస్తే ఎటువంటి నష్టం వాటిల్లుతుందో వివరించారు. వెంటనే వక్ఫ్ సవరణ బిల్లును ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని ముస్లిం సోదరులు డిమాండ్ చేశారు.
బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ప్రతి విషయంలో కూడా ముస్లింలకు వ్యతిరేకంగా చాలా చాలా చేస్తున్నారు. ఇప్పటి వరకు మేము ఎప్పుడు కూడా రోడ్ల మీద కట్టడం కానీ అల్లర్లు చేయడం కానీ మేము చేయలే. ఇప్పుడు మా ఆత్మగౌరవ విషయం ఈ వక్ఫ్ బోర్డు అనేటువంటిది ప్రాపర్టీస్ అన్ని తాము అన్యాక్రాంతం అవుతున్నాయి అని చెప్పి ఏదో చెప్తూ ఆ ప్రాపర్టీస్ కూడా ఆక్రమించుకోవడం ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే రిజిస్ట్రేషన్ లేదో అలాంటి మసీదులు కానివ్వండి, దర్గాలు కానివ్వండి, మదర్సాలు కానివ్వండి, ముస్లిం స్కూల్స్ కానివ్వండి, ఏవి కూడా అన్నీ కూడా మేము తీసేస్తాం. మా మదర్సాలు ఎలాంటి ఎవరి మీద ఆధారపడకుండా మేము బతుకుతున్నాం. మా ఈ వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులు అవి ప్రజల ఉపయోగం కోసం ఎవరో మహారాజులు ఇచ్చిపోయారు, చేస్తున్నారు. Not only ముస్లిమ్సే కాదు, హిందూ రాజులు కూడా చాలామంది హిందూ దేవాలయాలు కూడా ఇచ్చి ఉన్నారు. అది అందరికి హిందువులు కూడా తెలుసు. అలాంటి ఎప్పుడో వందల ఏళ్ల క్రితం గడిపినటువంటి ఆ విషయాన్ని ఇప్పుడు తీసుకొచ్చి మీ ప్రాపర్టీస్ ఇవి కాదు, ఇవి మావి, మేము తీసుకుంటాము, ఈ భారతదేశం మేము కూడా భారత పౌరులమే కదా. కాబట్టి మా ప్రాపర్టీస్ని అనవసరంగా ఇప్పుడు రిజిస్ట్రేషన్ లేకుండా మసీదు ఉంటుంది, మేము పడగొడతాం. లేదంటే మద్రసాలు ఉంటాయి, మేము పడగొడతాము. మా పిల్లలు ఉర్దూ అరబీ చదువుకుంటున్నారు, మీరు ఉర్దూ అరబీ చదవడానికి వీలు లేదు అంటే మీరు పిల్లల్ని ఉర్దూ చదివించి నిరుద్యోగులుగా చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు వస్తున్నాయా? మీరు ఇప్పుడు అరబ్బీ ఉర్దూ చదివిన వాళ్ళు ఎవరు బేకారుగా తిరగట్లేదు. అది ఆధ్యాత్మిక ధర్మం. ఎట్లయితే హిందూస్లో వేద పాఠశాలలు ఉంటాయో అట్లాగే ముస్లిమ్స్లో మదర్సాలు ఉంటాయి. ఇవన్నీ కూడా రికగ్నేషన్ లేకుండా తీసేస్తాము. ఇలాంటి ఎన్నెన్నో తీసుకొచ్చి ఈ ముస్లింలు లేనిపోని వృద్ధి ముస్లింలు హిందువుల మధ్య తగాదాలు పెట్టి దేశాన్ని నాశనం చేయాలన్నటువంటి ఉద్దేశమే ప్రభుత్వం కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. సోదరులు, హిందూ సోదరులు కూడా బాగా అర్థం చేసుకుని మమ్మల్ని సహకరించండి. మా ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా కాపాడటానికి మాత్రమే మేము ఈ నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాము.
చెప్పండి సార్, ఏంటి విషయం చెప్పండి.
బిస్మిల్లాహి రహమాని రహీం. ఈరోజు వక్ఫ్ బిల్కి వ్యతిరేకంగా మేమందరం ర్యాలీగా వచ్చినాము.
మన దగ్గర కొంచెం డౌన్ చేయండి. చెప్పండి సార్.
పొదిలి ముస్లిం సోదరులందరూ ఐకమత్యంతో ర్యాలీగా వచ్చినాము. ఎందుకంటే ఈ బిల్ మనకు అవసరం లేదు. ఎందుకంటే ఉర్దూలో చెప్తానండి. ఉర్దూ మే బోల్తా హూం.
సార్, రెండు మిక్స్ చేసి చెప్పండి.
సరే సరే.
అందరు తినాలి కదా, తెలుగు వాళ్ళందరూ తినాలి కదా. చెప్పండి సార్.
దీని గురించి మన పెద్దలందరూ, మన దేశంలో ఉన్న పెద్దలందరూ ఈ బిల్ మంచిది కాదు అని చెప్తున్నారు. అందుకని ఇది మాకు అవసరం లేదు. దీన్ని మేము వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నాము. ఇది మాకు అవసరం లేదండి. దాని గురించి మా పెద్దన్న గారు బాగా చెప్తారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్ గౌడ్ పేరు. ఎప్పటికప్పుడు తాజా వార్తలను మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి GK9 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద కనిపిస్తున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ చుట్టుపక్కల జరిగే అనేక వార్తా విశేషాలను నాకు తెలియజేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని వెంటనే సేవ్ చేసుకోండి. 9000025375 నెంబర్ని వెంటనే సేవ్ చేసుకోండి. ఫోన్ చేయండి లేదా వాట్సాప్ చేయండి.